అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం గురించి తెలుసుకుందాం. ఆదివారం ఎలా వ్యవహరించాలి, ఏ భగవంతుని పూజించాలి, ఏమేమి తినకూడదు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. ఆదివారం ఇది 7 రోజుల వారంలో మొదటి రోజు. ఎంతో పవిత్రమైన రోజు. అన్ని రోజులు పవిత్రమైనవే. అందరూ దేవుళ్ళు ప్రత్యక్షంగా మనకి కనబడరు, కానీ సూర్య భగవానుడు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాడు. ఆయనకి ప్రీతిపాత్రమైన రోజు ఆదివారం. పగలు ఉంటాడు కాబట్టి దినకరుడు, దివాకరుడు కూడా అంటారు. ఆదివారానికి అధిపతి సూర్యుడు. నవగ్రహాలకు అధిపతి ఆ ఆదిత్యడే. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపాగన్ ప్రణతోస్మి దివాకరం. కైలాసపతి బోలా శంకరుని అనుగ్రహంతో వచ్చినవాడు. సూర్యుడు ప్రకృతిలో ఒక భాగం. మిగతా రోజుల కన్నా కూడా ఆదివారం ఎండ కొంచెం తీక్షణంగా ఉంటుంది. ఆ రోజు సూర్యోదయం కన్నా ముందు నిద్రలేచి పూజ పునస్కారాలు ముగించుకొని సూర్యోదయం అయ్యేసరికి సూర్య నమస్కారములు చేస్తే ఆరోగ్యం ఎంతో వృద్ధి చెందుతుంది. సంతాన ప్రాప్తి, శరీరం తేజోమయమవుతుంది. సూర్యుని లేలేత కిరణాలు మన శరీరానికి తగలటం వలన డి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. Aditya హృదయం, సూరాష్టకం, సూర్య కవచం పఠించటం వలన ఎంతో పుణ్యం వస్తుంది. ఎట్టి పరిస్థితులను మాంసాహారం ఇంటికి తెచ్చుకోకూడదు, తినకూడదు. అలా ఆదివారం మాంసాహారం తినడం వలన ఆరోగ్యం క్షీణిస్తుంది. సూర్య భగవానుని ఆగ్రహమునకు గురి కాగలరు. ఆదివారమును భానువారము, రవివారము, ఆరోగ్యవారము, సూర్యవారము అని రకరకాలుగా పిలుచుకుంటారు. ఆదివారము దాదాపు అన్ని దేశాలు కూడా సెలవు రోజుగా పరిగణిస్తారు. ఆదివారము గోధుమలతో చేసిన పాయసమును లేదా గోధుమ ప్రసాదమును ఏదో ఒక రూపంలో సూర్యునికి సమర్పించి అనంతరం ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించి ఆయన అనుగ్రహం పొందుతారు. ఆదివారం ఎవరికైనా గోధుమలు దానం ఇస్తే ఎంతో పుణ్యం వస్తుంది. గ్రహశాంతి కలుగుతుంది. పుత్ర అభివృద్ధి చెందుతారు. అలాగే మకర సంక్రాంతి సమయంలో ఆయనకు ప్రీతిపాత్రమైన రేగు పండ్లను ప్రసాదంగా సమర్పిస్తారు. సూర్య భగవానుని పూజించడం వలన శని బాధలు, ఛాయాదేవి నుంచి విముక్తి కలుగుతాయి. జాతక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, గ్రహశాంతికి కానీ నవరత్నాలలో కెంపును ఆదివారమే ధరిస్తారు. ఆదివారం పుట్టిన వారు ఆధిపత్యం చెలాయించేవాడు అవుతాడు. ఎవరి దగ్గర పని చేయుటకు ఇష్టపడడు. నాయకుడు అవుతాడు. మరి సూర్యకిరణాలు తాకాలని మనుషులే కాదు, పశుపక్షాదులు, వృక్షాలు కూడా కోరుకుంటాయి. ఆయన ప్రసరణ లేకుండా మొక్క కూడా మొలవదు. ఆ కిరణాల వలన రోగని నిరోధక శక్తి పెరుగుతుంది. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఘనమునకు అధిపతి అయిన పార్వతి తనయ గణపతిని పూజిస్తారు. అలా పూజిస్తే మనకు ఉన్న అన్ని విఘ్నములను ఆయన తొలగిస్తాడు. ఏ పూజ చేసిన మొదట ఆయననే పూజిస్తారు. కానీ ఆదివారం ఇంకా ప్రత్యేక అనుగ్రహం పొందుతాము.
వినాయకుని పూజించడం వలన బాగా చదువు వస్తుంది. సకల శుభములు కలుగుతాయి, సర్వసిద్ధులు కలుగుతాయి. గణేశ సహస్రనామములు, గణేశ పంచరత్నాలు చదివితే ఎంతో పుణ్యం వస్తుంది. వినాయకుడికి బెల్లం పానకంతో గారెలు చేసి పెడితే ఎంతో మంచిది. వినాయకుడిని, సూర్యుని పూజించడం వలన ఆ త్రినేత్రుడు శివుడు కూడా సంతోషిస్తాడు. వినాయకుడిని, సూర్యుడిని పూజించడం మన సనాతన ధర్మం, వేదాలలో కూడా ఉంది. శివుడు, పార్వతి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి మన కుల దేవత, వీరిని రోజు తప్పకుండా పూజించాలి, స్మరించుకోవాలి. ఆదివారం గురించి తెలుసుకున్నాము, ఏమేమి ఆచరించాలి, ఎవరిని పూజించాలి తెలుసుకున్నాము. మరలా రేపు సోమవారం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.